Tarot divine messages. Dear viewers, మీ విషయంలో మిమ్మల్ని అలాగే మీ వాళ్ళని ఇబ్బంది పెట్టినందుకు వాళ్ళు చేసింది వాళ్ళకే బ్యాక్ ఫైర్ అయింది, వాళ్ళ కర్మ వాళ్ళు అనుభవిస్తున్నారని చెప్పి ఏంజిల్ చెప్పారు. అండ్ మిమ్మల్ని బాధ పెట్టినందుకు మీ యొక్క కార్మిక్స్ ఎలాంటి కర్మ అనుభవిస్తున్నారు, ప్రజెంట్ వాళ్ళ పరిస్థితి ఎలా ఉంది అనేది ఏంజిల్ని అడిగి తెలుసుకుందామండి. ఈ విషయంలో పితృదేవులు ఏం చెప్పాలనుకుంటున్నారు అనేది కూడా తెలుసుకుందాం. వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. రిపోర్ట్ వేయడానికి కావాలని మీతో మాట్లాడడానికి ప్రయత్నిస్తారంట. అండ్ ఏం జరిగింది, ఎవరెవరు కలిసి ఎన్నుపోటు వేద్దాం అనుకుంటున్నారు, అసలు ఏం జరుగుద్ది ఈ విషయంలో అనేది ఎనర్జీ రీడింగ్ చేశానండి. ఛానల్లో అప్లోడ్ చేశాను, ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి, లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఏంజల్స్ ప్లీజ్ చెప్పండి, మన కలెక్టివ్ ఎవరైతే ఉన్నారో వారి విషయంలో, వాళ్ళ కుటుంబం విషయంలో బాధ పెట్టినందుకు కార్మిక్స్ ఎలాంటి కర్మ అనుభవిస్తున్నారు? ఎస్, మిమ్మల్ని మాత్రం ఓవర్ బర్డెన్ చేయలేకపోయారండి. ఎన్ని ప్రయత్నాలు చేసినా మిమ్మల్ని ఓవర్ బర్డెన్ చేయలేకపోయారు, డబ్బులు పోగొట్టుకున్నారు. అండ్ మిమ్మల్ని స్టక్ అయ్యేలా చేయాలి అని చెప్పి వేరే వాళ్ళకి డబ్బులు ఇచ్చారంట. మీరు తలెత్తుకోకుండా చేయాలి, ఏదేమైనా సరే క్రియేట్ చేయండి అని చెప్పి చాలా అంటే చాలా వేగంగా క్రియేట్ చేయమని చెప్పి డబ్బులు ఇచ్చి డబ్బులు పోగొట్టుకున్నారంటండి. బ్లేమ్ చేయమని చెప్పారంట, మీరు చెయ్యంది ఏదో చేశారు అని చెప్పి బ్లేమ్ చేయండి అని చెప్పి చాలా ఎస్ 2 టైమ్స్ డబ్బులు పోగొట్టుకున్నారంటండి, ఒక పెద్ద మొత్తంలో. అండ్ అలాగే హోమ్ పర్సన్ ఒకరు, బయట వాళ్ళు ఒకరు, వేరే వాళ్ళకి డబ్బులు ఇచ్చారంట. మీ విషయంలో డబ్బులు పోగొట్టుకున్నారండి. వెన్నుపోటు వేయడానికి అసలు అవకాశమే లేదు వాళ్ళకి, వెన్నుపోటు వేయలేకపోయారండి. మీ డివైన్ టీం వాళ్ళకి పర్మిషన్ కూడా ఇవ్వలేదు. ఫ్యామిలీ మొత్తాన్ని ఒకేసారి తలకిందులు చేసేయాలి అని అనుకున్నారంట. ఎస్, డబ్బులు సంపాదించేస్తున్నారు అని చెప్పి అనుకున్నారంటండి. హార్ట్ బ్రేక్ చేయాలి అని అనుకున్నారంట. చాలా అంటే చాలా ఇంకా పెద్ద శోకం క్రియేట్ చేయాలి అనుకున్నారంట. న్యూ బిగినింగ్ అండి, జీవితంలోనే మీరు న్యూ బిగినింగ్కి వెనక్కి తిరిగి చూసుకునేలా చేయాలి అనుకున్నారంట. పెట్టుబడి లాభాలు రాకుండా చేయాలి, ఇంట్లో ఇద్దరికండి పెట్టుబడి లాభాలు రాకుండా చేయాలి అనుకున్నారంట. ఎస్, 2 2 డబుల్ కన్ఫర్మేషన్. హోమ్లో ఇద్దరు అనుకున్నారంట, ఇంట్లో వాళ్ళకి ఇద్దరికి డబ్బులు రాకుండా చేయాలి, ఇంకా ఎప్పటికీ కూడా వాళ్ళ చేతిలో డబ్బులు ఉండకూడదు అని అనుకున్నారంటండి. అండ్ అలాగే మీరు ఏదైతే అనుకున్నారో అది కరెక్ట్, వాళ్ళకైతే దారి లేదండి, క్లియర్గా దారి లేదు మీ విషయంలో. టైం కోసం చూస్తున్నారంట, డబ్బులు రాకుండా చేయాలి అని చెప్పి వాళ్ళు వేరే వాళ్ళకి డబ్బులు ఇచ్చి డబ్బులు పోగొట్టుకుంటున్నారండి. ఇంకా చెప్పండి ఏంజల్స్.
420 చీటర్స్ అండి. వేరే వాళ్ళకి ఆఫర్స్ ఇస్తున్నారంట, మిమ్మల్ని ఏడిపించమని, మీ దగ్గర ఉన్న డబ్బులు ఊరికనే ఖర్చు పెట్టించేయమని, లేదా అవసరం లేని అన్ని కొనిపించమని చెప్పి డబ్బులు ఇస్తున్నారంటండి. చేతిలో మాత్రం డబ్బులు లేకుండా చేయాలి అని అనుకుంటున్నారంట. హౌస్ పర్సన్ ఒక అతను ఉన్నారండి. అండ్ అలాగే లైఫ్లో బ్యాలెన్స్ లేకుండా చేయాలి అని అనుకున్నారంట. ఇంటా బయట బ్యాలెన్స్ అయిపోతున్నారు అని చెప్పి చేస్తున్న పనిలో గుర్తింపు వస్తుంది అని ఎలాగైనా పరువు తీయాలి అని అనుకున్నారంటండి. హోమ్ పర్సన్ చేస్తున్న పనిని తలకిందులు చేయాలి అనుకున్నారంట. చేసి దాన్ని అవకాశంగా తీసుకొని వాళ్ళు సెటిల్ అయిపోదాం అనుకున్నారంట. ఇంట్లో వాళ్ళని మొత్తాన్ని తలకిందులు చేసేసి వాళ్ళు ఒకలే ఉందాము అని అనుకున్నారంటండి ఒక యంగ్ పర్సన్. అందుకని చెప్పి వేరే వాళ్ళకి డబ్బులు ఇచ్చి గొడవ పడమని చెప్పారంట. ఎలాగైనా సరే కూడా మీకు కానీ మీ వాళ్ళకి కానీ అనారోగ్యం వచ్చేలా చేయలేరండి. అసలు అవకాశమే లేదు, రివర్స్ అయిపోతుంది వాళ్ళకి. అన్ని రకాలుగా అవకాశాలు వెతుక్కుంటున్నారంట. ఫ్యామిలీని తలకిందులు చేయడానికి ముగ్గురిని దారులు చూస్తున్నారంట. ఏం జరుగుద్ది ఏంజిల్? లైఫ్లో ముందుకు వెళ్లకుండా చేయాలి, ఏదో ఒకటి చేసి ఏదో ఒకటి క్రియేట్ చేసి మీ లైఫ్లో ముందుకు వెళ్లకుండా చేయాలి అని చెప్పి అనుకుంటున్నారంటండి. ఎస్, నెగిటివ్ ఎనర్జీస్ చేసి ఆపాలి అని ట్రై చేస్తున్నారంట. ఏం జరుగుద్ది angel? New beginning, tower moment అయితే ఖచ్చితంగా లేదండి మీ లైఫ్లో, కానీ క్రియేట్ చేయాలి అనుకుంటున్నారంట. మీ తలరాతలో లేని దాన్ని క్రియేట్ చేయాలి అనుకుంటున్నారంట. ఏం జరుగుద్ది ఏంజిల్? సాడ్ చేయలేరండి ఖచ్చితంగా. మీరు బాగుపడుతున్నారని చూడలేక ఇదంతా చేస్తున్నారు. ఖచ్చితంగా సాడ్ అయితే చేయలేరు. ఎస్, ఇంకా చెప్పండి ఏంజిల్స్. ప్లాన్ చేస్తున్నారంటే డైరెక్ట్గా మాట్లాడాలి, ఫోన్ కాల్ చేయాలి, లేదా మీట్ అవ్వాలి, ఏదో ఒక వంక మీద దాన్ని ఆసరాగా తీసుకొని మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలి అని చెప్పి అనుకుంటున్నారంట. వాళ్ళు ఒక్కలే ఉండాలి, కడుపు నొప్పితో మిమ్మల్ని చూడలేకపోతున్నారు వాళ్ళు. అంత కడుపు నొప్పి ఉంది వాళ్ళకి మీ మీద. మీరు చాలా హై వాల్యూ పర్సన్గా ఉన్నారండి ప్రజెంట్. చాలా అట్రాక్టివ్గా ఉన్నారు, చాలా కాన్ఫిడెంట్గా ఉన్నారు, అండ్ ఒక ఇంప్రెస్లా కనిపిస్తున్నారు, బ్యూటిఫుల్గా కనిపిస్తున్నారు, అందంగా కనిపిస్తున్నారు బయట నుంచి చూసే వాళ్ళకి. అది చూసి వాళ్ళు తట్టుకోలేకపోతున్నారు. వాళ్ళని మీతో కంపేర్ చేసుకుంటున్నారు. మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చెప్పి గతంలో ఒక కపుల్స్ సేమ్ ఇదే ప్లాన్ వేసి వారి జీవితాన్ని తలకిందులు చేసేసుకున్నారు, ఓల్డ్ కపుల్స్ అండి. ప్రజెంట్ మిమ్మల్ని ఏదో ఒక డ్రామా క్రియేట్ చేసి మీ లైఫ్లో గుడ్ థింగ్స్ అనేవి లేకుండా చేయాలి అని చెప్పి అనుకుంటున్నారంట.
మీతో మాట్లాడడానికి, మీతో ఫ్రెండ్షిప్ చేయడానికి, మ్యారేజ్ కాని వాళ్ళకి మ్యాచెస్ ఫిక్స్ చేసుకోవడానికి చాలామంది వెయిట్ చేస్తున్నారు. సో వాళ్ళు మీ దగ్గరకు వస్తే మీరు సెటిల్ అయిపోతారు, ఇంకా లైఫ్లో వెనక్కి తిరిగి చూసుకోక్కర్లేదు. సో ఇప్పుడే ఏదో ఒకటి క్రియేట్ చేసి వాళ్ళ పరువన్నా తీయాలి, లేదా వాళ్ళని కనిపించకుండా చేసేయాలి, ఇంకా జీవితంలో ఎదగాలన్న ఆలోచన రాకుండా చేయాలి అని అనుకుంటున్నారంట. ప్రజెంట్ మీరు సెలబ్రిటీ ఎనర్జీలో ఉన్నారండి, మీరు చాలా అట్రాక్టివ్గా ఉన్నారు. వాళ్ళు చేస్తున్న అన్నీ కూడా రిఫ్లెక్ట్ అయిపోతున్నాయి. రెడ్ కలర్ వాళ్ళకి రిఫ్లెక్ట్ అయిపోతుంది, మీ దాకా ఏది రావట్లేదు. అండ్ వాళ్ళు చేస్తున్న అన్ని పనులు కూడా మీ యొక్క గ్లామర్ని ఇంకా పెంచుతుంది, మీ యొక్క వాల్యూని పెంచుతుంది, మీ వైబ్రేషన్ రైజ్ చేస్తున్నారు వాళ్ళు ఇండైరెక్ట్గా. మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం కానీ, మీ లైఫ్లో జరగాల్సిన గుడ్ థింగ్స్ని ఆపడం కానీ వాళ్ళకి ఛాన్స్ లేదండి. అలా చూస్తూ ఉండడమే. వాళ్ళ లైఫ్లో లవ్ లేదు, ఫ్యామిలీ లేదు, అందుకని చెప్పి మీ లైఫ్లో ఏది ఉండకూడదు అనుకుంటున్నారంట. ప్రజెంట్ ఇప్పుడు మిమ్మల్ని బాధ పెట్టాలి అనుకుంటున్న వాళ్ళ లైఫ్లో ఫ్యామిలీ, వాళ్ళకంటూ ఒక పార్ట్నర్, వాళ్ళకు ఒక స్టెబిలిటీ, జాబ్ ఏమీ లేవు. చివరికి వాళ్ళకంటూ సొంత అది ఏమీ లేదు అసలు. వాళ్ళకి లేనిది మీకు ఉండకూడదు అనుకుంటున్నారు కొంతమంది. అందుకని మీరు ముందుకు వెళ్ళకూడదు అని కోరుకుంటున్నారు. ఎస్, వాళ్ళు డిఫరెంట్ బిలీఫ్స్ ఉన్న వాళ్ళంట. జనరల్గా అందరిలా కాదు, వేరే బిలీఫ్స్ ఉన్నవాళ్ళు. ఏదో ఒక రకంగా ఇబ్బంది పెట్టాలి అని అనుకున్నారంట. డబ్బులు పోగొట్టుకున్నారు. మీ దగ్గరికి వచ్చి confirmation, take as resonate, this is the sign అండి, డైరెక్ట్ సైన్. వాళ్ళ ప్లాన్ మీకు అర్థం అవ్వాలని డైరెక్ట్గా చెప్తున్నాను, ఓకేనా? ఫేసులు కవర్ చేసుకొని మీ లైఫ్లో స్పిరిచువల్ యూనియన్ని ఎవరు ఆపలేరండి. మీ లైఫ్లో వచ్చే సోల్మేట్ని ఎవరు ఆపలేరు. అండ్ మీ పార్ట్నర్తో మీరు లైఫ్ లాంగ్ ఉండాలి అనేది మీ డెస్టినీలోనే ఉంది, ఉండి తీరుతారు, దాన్ని ఎవరు మార్చలేరు, ఓకేనా? కన్ఫర్మేషన్ అండి. ఈ వాళ్ళ ఆలోచనలు అండ్ డివైన్ వాటిని కొట్టి పడేశారు. అలా చూస్తూ ఉండడమే తప్ప వాళ్ళు మిమ్మల్ని ఏమీ చేయలేరు, ఓకేనా? కొన్ని రోజులకు వాళ్ళకే అర్థమవుతుంది వాళ్ళ సమయాన్ని వాళ్ళే వృధా చేసుకున్నారు. ఎస్, వాళ్ళకి సంబంధించిన ఏయో సీక్రెట్స్ మీకు తెలుసు, లేదా మీ యొక్క సోల్మేట్ గురించి సీక్రెట్స్ వాళ్ళకి తెలుసు. సో అది మీకు తెలియకూడదు అనుకుంటున్నారు. దాని ద్వారా మీకు ఇంకా నమ్మకం పెరుగుతుంది, జీవితంలో హోప్ వస్తుంది. అవి మీకు తెలియకూడదు అని చెప్పి దాంకొని మీతో ఎవరు చేస్తున్నారో కూడా తెలియకుండా ఈగోతో మీ యొక్క లైఫ్తో గేమ్ ఆడదాం అనుకుంటున్నారంట.
ఇప్పటి వరకు ఇన్ని ఇయర్స్ బట్టి వాళ్ళు చేసిన డ్రామాలో సాధించింది ఏమీ లేదండి ఇప్పటికీ కూడా. బట్ మీరు చాలా నేర్చుకున్నారు, ఇప్పుడు మీకంటూ ఒక నమ్మకం ఉంది, క్లారిటీ ఉంది, చేస్తున్న పని చేయగలననే మీ యొక్క స్టామినా ఏంటో మీకు అర్థమైంది. సో వీళ్ళెవ్వరూ కూడా మిమ్మల్ని ఏమీ చేయలేరండి. వాళ్ళ యొక్క ఇగోతో మిమ్మల్ని ఆపలేరు. జస్ట్ నాలుగు మాటలు అనగలరేమో ఉక్రోషం ఆపుకోలేక, అంతే తప్ప మీ పనిని ఆపడానికి వాళ్ళకి పర్మిషన్ లేదు. ఓకేనా? వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఎస్, మీరు చేస్తున్న పనిలో చూజ్ అ న్యూ డైరెక్షన్ అని చెప్తున్నారండి ఏంజల్స్. అలాగే అసలు ఎక్కడ కూడా కాంప్రమైజ్ అవ్వద్దు. ఓకేనా? మీ పనిని అస్సలు కాంప్రమైజ్ అవ్వద్దు. మొత్తం మీ చేతిలోనే ఉంటుంది, మీరు చెయ్యాలా వద్దా అనేది మీ చేతుల్లోనే ఉంటుంది అని చెప్పి చెప్తున్నారండి. ఓకేనా? ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డైరెక్ట్గా వాట్సాప్ చేయండి. Thank you for watching.